మేడం, చిరంజీవి గారి బర్త్డే, ఆ మహానుభావుడి గురించి ఏం చెప్తారు?
చిరంజీవి గారు అంటేనే ఒక మహాన్ భావుడు. నిజంగా ఆయన లేనిది అసలు ఇండస్ట్రీ లేదు. ఎందుకంటే ఆయన ఉండడం వల్ల ఆయన సినిమాల ద్వారా నేర్చుకుంది ఎంతో ఉంది. నిజంగా చిన్నప్పటి నుండి ఆయన సినిమా ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ పెట్టి పెట్టి ఎన్ని సినిమాలు తీశాడో, ఎంత ఘనంగా ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేశారో. ఇప్పుడు ఆయన ఫ్యామిలీ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎంతమంది హీరోలు ఇండస్ట్రీకి వచ్చి ఒక స్థాయిలో ఉన్నారంటే నిజంగా ఆయన మొత్తం క్రియేటివ్ మొత్తం చిరంజీవి గారిదే. నిజంగా ఆయన ఇండస్ట్రీకి మహాన్ భావుడు, ఆయన దేవుడు, ఆయన లేని ఇండస్ట్రీ మొత్తం లేదు. నిజంగా ఆయన సినిమాలతో ఎంతోమందిని
కాదమ్మా, ఇంకొక విషయానికి వస్తే సో చిరంజీవి గారు ఒక హీరోనే కాదు, అంటే బ్లడ్ బ్యాంకు, I bank చాలా సేవ చేశారు ప్రజలకు. ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ఉంటారు, ఆయన ఘనంగా ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఆయన ద్వారా కొంతమంది బతకడం అనేది చాలా చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇట్లా సినిమాలు చేస్తూ ఇటు ప్రజలకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి చాలా గొప్ప మనిషి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే మెయిన్ ఇండస్ట్రీకి వెన్నుముక లాంటి వాడు చిరంజీవి గారు. నిజంగా నిజంగా ఆయనకి చాలా చాలా ఆయన గురించి ఎన్ని విషయాలు చెప్పినా చాలా తక్కువ.
సో ఓవరాల్గా చిరంజీవి గారికి బర్త్డే విషయం చెప్పండి.
నిజంగా ఇలాంటి జన్మలో మళ్ళీ మళ్ళీ మీకు రావాలి. నిజంగా ఇలాంటి సినిమాలు తీసి మీ వల్ల చాలామంది ప్రజలు నమ్ముకొని ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీ మొత్తం మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి నిజంగా మీలాంటి వాళ్ళు ఉండాలి. మీలాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ మళ్ళీ జన్మించి ఇండస్ట్రీకి ఒక పేరు తీసుకుని రావాలని కోరుకుంటున్నాం. నిజంగా చిరంజీవి గారు అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే అండి. నిజంగా మీరు లేకపోతే ఇండస్ట్రీ లేదు. మీలాంటి నమ్ముకున్న పేద ప్రజలు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి మీరు మంచి సినిమాలు చేస్తూ మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలని చెప్పి మీరు బాగుంటే మేము బాగుంటాం. అందుకే అడ్వాన్స్గా హ్యాపీ హ్యాపీ బర్త్డే అన్న. Thank you so much.